Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. East Coast Railway Waltair division పరిధిలో గల పార్లమెంట్ సభ్యులతో ఏర్పాటు చేసిన డివిజనల్ కమిటీ సమావేశంలో పాల్గొన్న కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు. అన్నమయ్య జిల్లాలో తహసీల్దార్ల బదిలీలు. మంటాడ గ్రామంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ శుద్ధి హోమం కార్యక్రమంలో పాల్గొన్న మచిలీపట్నం పార్లమెంట్ మెంబర్ వల్లభనేని బాలశౌరి. చేనేతలకు ఉచిత విద్యుత్, ఆరోగ్య బీమా, సీఎం చంద్రబాబు. గేమ్ చేంజర్ నుంచి రేపు అనౌన్స్మెంట్, తమన్. సినీ ఇండస్ట్రీపై పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు. అంబానీ కుమారుడికి సెబీ ఫైన్. సీఎం రేవంత్ రెడ్డికి స్పెషల్ thanks చెప్పిన ఎన్టీఆర్. రిలీజ్కు ముందే రికార్డులు కొల్లగొడుతున్న దేవర ఖాతాలో మరో రికార్డ్. జగన్ తిరుమలకు ఎందుకు వెళ్ళావు? ట్విట్టర్లో చంద్రబాబు ఫైర్. విశాఖపట్నం నోవోటెల్లో జరిగిన East Coast Railway Waltair division పరిధిలో గల పార్లమెంట్ సభ్యులతో ఏర్పాటు చేసిన డివిజనల్ కమిటీ సమావేశంలో కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు, విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు పాల్గొన్నారు. ఈ సమావేశంలో విజయనగరం, చీపురుపల్లిలో అమృత్ భారత్ స్టేషన్ల కింద అభివృద్ధి పనుల పురోగతి తదితర అంశాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో గౌరవ పార్లమెంట్ సభ్యులతో పాటు Waltair division general manager, Waltair division divisional railway manager, railway అధికారులు తదితరులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లాలో తహసీల్దార్లను బదిలీ చేస్తూ కలెక్టర్ చామకూర శ్రీధర్ ఉత్తర్వులను జారీ చేశారు. శ్రీనివాసును గాలివీడు మండలానికి ఇదివరకే గాలివీడులో పనిచేస్తున్న భాగ్యలతను కలెక్టరేట్కు, కొత్తకోట మండల తహసీల్దార్ శ్రీధర్ రావును ఓబులవారిపల్లికి, ఇదివరకే పనిచేసిన ఓబులవారిపల్లి తహసీల్దార్ను మున్నిని రాజంపేటకు, గతంలో రాజంపేట తహసీల్దార్గా పనిచేసిన మహమ్మద్ చాంద్ను కోడూరుకు, రవిని అన్నమయ్య జిల్లా కలెక్టరేట్ సూపరింటెండెంట్గా బదిలీ చేశారు. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం మంటాడ గ్రామంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ శుద్ధి హోమం కార్యక్రమంలో మచిలీపట్నం పార్లమెంట్ మెంబర్ వల్లభనేని బాలశౌరి, పామర్రు నియోజకవర్గం శాసనసభ్యులు వర్ల కుమార్ రాజా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పామర్రు జనసేన ఇన్ఛార్జ్ తాడిశెట్టి నరేష్, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు. చేనేత మగ్గాలున్న వారికి రెండు వందల యూనిట్ల, మరమగ్గాలు ఉన్న వారికి ఐదు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. త్వరలో నూతన టెక్స్టైల్ పాలసీ తీసుకొస్తామని తెలిపారు. ఆప్కోలో పొరుగు సేవల సిబ్బంది నియామకానికి అనుమతి ఇచ్చారు. చేనేత ఉత్పత్తులపై కేంద్రం జీఎస్టీ ఎత్తివేయకపోతే ఆ మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే రీయింబర్స్ చేస్తుందని పేర్కొన్నారు. చేనేతలకు ఆరోగ్య బీమా పథకం తీసుకొస్తామన్నారు. రామ్ చరణ్ హీరోగా శంకర్ తెరకెక్కిస్తున్న గేమ్ చేంజర్ మూవీకి సంబంధించి మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఓ అప్డేట్ ఇచ్చారు. ఈ సినిమా నుంచి రేపు అనౌన్స్మెంట్ రానున్నట్లు తెలిపారు. కాగా అది రెండో సాంగ్ గురించేనని, ఈ నెల ఇరవై ఏడున దాన్ని రిలీజ్ చేస్తారని తెలుస్తోంది. ఈ మూవీలో కియారా అద్వానీ, అంజలి హీరోయిన్లుగా నటిస్తున్నారు. దిల్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. డిసెంబర్ ఇరవైన ఈ చిత్రం వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Telugu cine ఇండస్ట్రీపై A P deputy C M Pawan Kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. ఇవాళ విజయవాడ కనకదుర్గ ఆలయంలో శుద్ధి కార్యక్రమం సందర్భంగా మాట్లాడుతూ అయ్యప్ప స్వామి పైన దీక్ష చేస్తే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. అదే మీరు ఇస్లాం మీద గొంతు ఎత్తగలరా? ఎందుకంటే మీకు వాళ్ళ రోడ్ల మీదకు తీసుకొచ్చి కొడతారనే భయం ఉంటుంది. అలాగే సినిమా ఇండస్ట్రీ వారు కూడా మాట్లాడితే పద్ధతిగా మాట్లాడండి, లేదంటే మౌనంగా ఉండండి. నిన్న ఓ సినీ ఈవెంట్లో లడ్డూపై జోకులు వేశారని ఫైర్ అయ్యారు.
అయ్యప్ప స్వామి దీక్ష చేసే వాళ్ళ మీద ఎంత ఇష్టారాజ్యంగా మాట్లాడతారు. ఇదే మీరు ఎవరన్నా సరే ఇస్లాం మీద మీరు గొంతెత్తగలరా? ఎందుకంటే రోడ్ల మీద వచ్చి కొడతారని మీకు భయం, అందుకు మీరు మాట్లాడరు. హిందువులు అంటే మెత్తని మనుషులు కదా, తోటి హిందువు కదా, మీరు ఏదైనా మాట్లాడచ్చు. మీకు నమ్మకాలు లేకపోతే మీరు ఇంట్లో కూర్చోండమ్మా. మీకు నమ్మకాలు లేకపోతే ఇంట్లోంచి బయటికి రాకండి, మమ్మల్ని ఏం అనకండి. మేము ఎలా పూజా విధానం ఎలా చేస్తాం. అలాగే ముఖ్యంగా ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, దీని దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది. మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that, don't don't you ever try dare to say that, please.
Anil Ambani కుమారుడు జై అన్మోల్ అంబానీకి సెబీ షాక్ ఇచ్చింది. రిలయన్స్ హోమ్ ఫైనాన్స్ లో అవకతవకల కేసులో కోటి రూపాయల ఫైన్ వేసింది. Company general purpose working capital loan rules ను ఆయన పాటించలేదని చెప్పింది. Visa capital partners, Acura production కంపెనీలకు ఇరవై కోట్ల చొప్పున అన్ సెక్యూర్డ్ లోన్లకు అనుమతించానని వెల్లడించింది. తాము పంపిన ఈమెయిల్స్ కు ఓకే అని బదులివ్వడమే దీనికి నిదర్శనమంది. Devara movie టికెట్ ధరల పెంపునకు అనుమతిచ్చిన తెలంగాణ ప్రభుత్వానికి హీరో ఎన్టీఆర్ ధన్యవాదాలు తెలిపారు. దేవర విడుదల కోసం కొత్త జీవో జారీ చేసినందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమకు అందిస్తున్న తిరుగులేని మద్దతుకు కృతజ్ఞతలని ఎన్టీఆర్ ట్వీట్ చేశారు. విడుదలకు ముందే రికార్డులు కొల్లగొడుతున్న ntr devara movie మరో ఘనత సొంతం చేసుకుంది. ఓవర్సీస్లో ప్రీసేల్ టికెట్ బుకింగ్స్లో అత్యంత వేగంగా మిలియన్ డాలర్ల మార్కును చేరుకున్న సినిమాగా రికార్డులకు ఎక్కిన ఈ మూవీ తాజాగా రెండు మిలియన్ల మార్కును చేరుకుంది. ఈ విషయాన్ని వెల్లడిస్తూ యూనిట్ ప్రత్యేక పోస్టర్ను రిలీజ్ చేసింది. రిలీజ్కు మరో మూడు రోజుల సమయం ఉండడంతో అప్పటికి ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. కొరటాల శివ దర్శకత్వంలో రూపొందించిన ఈ మూవీ ఈ నెల ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ ఈ సినిమాలో కథానాయికగా నటించగా స్టార్ నటుడు సైఫ్ అలీ ఖాన్ విలన్ గా కనిపించనున్నారు. హిందూ సాంప్రదాయాలపై నమ్మకం లేనప్పుడు సీఎం హోదాలో జగన్ తిరుమలకు ఎందుకు వెళ్లినట్లు అంటూ ఏపీ సీఎం చంద్రబాబు ట్విట్టర్ వేదికగా మండిపడ్డారు. గతంలో జగన్ తిరుమల పర్యటనను ప్రస్తావిస్తూ హిందూయేతరులు శ్రీవారి దర్శనానికి వెళ్లినప్పుడు ముందుగా డిక్లరేషన్ ఇవ్వడం సాంప్రదాయమని, అందరూ దాటిని పాటిస్తారని గుర్తు చేశారు. అయితే క్రిస్టియన్ అయిన జగన్ మాత్రం డిక్లరేషన్ ఇవ్వకుండానే శ్రీవారిని దర్శించుకున్నాడని మండిపడ్డారు. శ్రీవారి భక్తుల మనోభావాలను కించపరిచారని ఆరోపించారు. గత ప్రభుత్వంలో దేవాలయాల్లో జరిగిన ఘటనల పట్ల జగన్ నిర్లక్ష్యంగా వ్యవహరించారన్నారు.
ఆయన దేవుణ్ణి దర్శించుకోవచ్చు.
దేవుడి మీద నమ్మకం ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. నమ్మకం ఉందని డిక్లరేషన్ నాకు కాదు, సాంప్రదాయ ప్రకారం ఎండోమెంట్కి ఏమంటున్నా, ట్రస్టీకి ఏమంటున్నాం. ట్రస్టీకి ఇవ్వడం నీకు బాధ్యత లేదా? ఆ సాంప్రదాయాలను గౌరవించకపోతే నువ్వెందుకు పోవాలి? నీకు అధికారం ఇచ్చింది ముఖ్యమంత్రిగా అధికారం ఇచ్చారు, కానీ సాంప్రదాయాలకు విరుద్ధంగా పనిచేయమని మీకు అధికారం ఇవ్వలేదు. You must know that. అది అడిగితే బూతులు తిట్టారు. ఇంకా ఏ ఎక్స్టెంట్కి పోయారంటే, ఏంటయా హనుమాన్కి చేయి నరికేస్తే ఏమైంది, బొమ్మే కదా. బొమ్మ అండి హనుమాన్, వెంకటేశ్వర బొమ్మ అండి. రాముల వారి తల తీసేస్తే ఏముంది, ఇంకో విగ్రహం పెట్టుకోవచ్చు కదా, ఎందుకు వీళ్ళంతా వారు చేస్తున్నారంటే మీకు అంతా ఇదండి. ఏ టెంపుల్ అయినా మనోభావాలు లేవండి. రథాలు పోతే, ఆ కొండ సింహాలు పోతే ఆ ఏముంది ఇంకోటి చేయించుకో, ఆ రథం కాలిపోతే ఏమైంది, కాలిపోయింది, తేనెటీగలు వచ్చాయి అంటే అంత రెక్లెస్ సమాధానాలు. ఈ పోర్టులో అగ్ని ప్రమాదం జరిగితే జరిగింది, ఏం జరగదా? ఇవి నిర్లక్ష్యంగా ప్రవర్తించిన తీరు ఈరోజు సెంటిమెంట్స్ని దెబ్బతీసే పరిస్థితి వచ్చింది. సెంటిమెంట్సే కాదు, అందరి మనోభావాలు బాగా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. That is where we are today. అందుకే నేను ఈ బాధపడుతూ చెప్తున్నా, ప్రతి ఒక్కరూ కూడా మనం భగవంతుడిని క్షమాపణ కోరాల్సిన అవసరం ఉంది.
బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. East Coast Railway Waltair division పరిధిలో గల పార్లమెంట్ సభ్యులతో ఏర్పాటు చేసిన డివిజనల్ కమిటీ సమావేశంలో పాల్గొన్న కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు. అన్నమయ్య జిల్లాలో తహసీల్దార్ల బదిలీలు. మంటాడ గ్రామంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ శుద్ధి హోమం కార్యక్రమంలో పాల్గొన్న మచిలీపట్నం పార్లమెంట్ మెంబర్ వల్లభనేని బాలశౌరి. చేనేతలకు ఉచిత విద్యుత్, ఆరోగ్య బీమా, సీఎం చంద్రబాబు. గేమ్ చేంజర్ నుంచి రేపు అనౌన్స్మెంట్, తమన్. సినీ ఇండస్ట్రీపై పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు. అంబానీ కుమారుడికి సెబీ ఫైన్. సీఎం రేవంత్ రెడ్డికి స్పెషల్ thanks చెప్పిన ఎన్టీఆర్. రిలీజ్కు ముందే రికార్డులు కొల్లగొడుతున్న దేవర ఖాతాలో మరో రికార్డ్. జగన్ తిరుమలకు ఎందుకు వెళ్ళావు? ట్విట్టర్లో చంద్రబాబు ఫైర్. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.